ఎంత అందంగా ఉన్నవయ్య విష్ణుమూర్తి, ఎవరు నిన్ను తీర్చిదిద్దిన తెలుసా నీకు అసలు సంగతి. ఎంత అందంగా, ఎంత అందంగా ఉన్నవయ్య విష్ణుమూర్తి, ఎవరు నిన్ను తీర్చిదిద్దిన తెలుసా నీకు అసలు సంగతి. మనుషులమేగా నిన్ను అలంకరించేది, మా మనుషులమేగా నిన్ను అలంకరించేది. మా బ్రతుకుల్లో అందం చందం లేదు ఏమిటి, మా బ్రతుకుల్లో అందం చందం లేదు ఏమిటి. ఎంత అందంగా, ఎంత అందంగా ఉన్నవయ్య విష్ణుమూర్తి, ఎవరు నిన్ను తీర్చిదిద్దిన తెలుసా నీకు అసలు సంగతి. దేశ దేశాలు రోగాలతో అలమటిస్తుంటే, దేశ దేశాలు రోగాలతో అలమటిస్తుంటే, నీవు నీ లచ్చిందేవి పైలంగున్నారు, నీవు నీ లచ్చిందేవి పైలంగున్నారు. మా బాధలన్నీ చూడవయ్య విష్ణుమూర్తి, మా బాధలన్నీ చూడవయ్య విష్ణుమూర్తి. ఎంత అందంగా, ఎంత అందంగా ఉన్నవయ్య విష్ణుమూర్తి, ఎవరు నిన్ను తీర్చిదిద్దిన తెలుసా నీకు అసలు సంగతి. ఎక్కడ చూసినా మోసాలు దోపిడీలు, ఎక్కడ చూసినా మోసాలు దోపిడీలు. అందరి కష్టాలు కన్నీళ్ళు అందరి బాధలు, అందరి కష్టాలు కన్నీళ్ళు అందరి బాధలు. నీవు నీ పరివారమంతా ఎక్కడ ఉన్నారు, నీవు నీ పరివారమంతా ఎక్కడ ఉన్నారు. ఏమి పట్టనట్టు చూస్తూ ఎందుకున్నారు, ఏమి పట్టనట్టు చూస్తూ ఎందుకున్నారు. ఎంత అందంగా, ఎంత అందంగా ఉన్నవయ్య విష్ణుమూర్తి, ఎవరు నిన్ను తీర్చిదిద్దిన తెలుసా నీకు అసలు సంగతి. మనుషులమేగా నిన్ను అలంకరించేది, మా మనుషులమేగా నిన్ను అలంకరించేది. మా బ్రతుకుల్లో అందం చందం లేదు ఏమిటి, మా బ్రతుకుల్లో అందం చందం లేదు ఏమిటి. ఎంత అందంగా.